టీమిండియా మాజీ కెప్టెన్ rohit sharma భార్య ritika sajdeh గురించి ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్ నిజమే. ముంబైలోని ప్రభాదేవి ప్రాంతంలోని లగ్జరీ అపార్ట్మెంట్ కాంప్లెక్స్ అహూజా టవర్స్లో రితికా ఒక ఖరీదైన ఫ్లాట్ను కొనుగోలు చేశారు. ఈ ఫ్లాట్ ధర 26.3 కోట్లు. ఈ లావాదేవీ గత నెల డిసెంబర్ 2025లో జరిగింది. Maharashtra Inspector General of Registration documents ప్రకారం ఇది నిర్ధారణ అయ్యింది. ఈ ఫ్లాట్ కార్పెట్ ఏరియా 2760 స్క్వేర్ ఫీట్లు, 3 కార్ పార్కింగ్ స్పేస్లతో వస్తుంది. స్టాంప్ డ్యూటీ కింద 1.31 కోట్లు, రిజిస్ట్రేషన్ ఫీజు 30,000 చెల్లించారు. ప్రస్తుతం రోహిత్ రితికా దంపతులు నివసిస్తున్న అదే అహూజా టవర్స్ కాంప్లెక్స్ లో ఈ కొత్త ఫ్లాట్ ఉంది. వారి పాత ఫ్లాట్ 29వ అంతస్తులో 6000 స్క్వేర్ ఫీట్లతో 30 కోట్ల విలువైనది. ఈ కొనుగోలుతో ritika sajdeh సంపాదనపై చర్చ మొదలైంది. రోహిత్ ను పెళ్లి చేసుకోవడానికి ముందు రితికా స్పోర్ట్స్ మేనేజర్ గా పనిచేశారు. కార్నర్ స్టోన్ స్పోర్ట్స్ అండ్ ఎంటర్టైన్మెంట్ కంపెనీలో విరాట్ కోహ్లీతో సహా అనేక టాప్ క్రికెటర్ల బ్రాండ్ ఎండార్స్మెంట్ కాంట్రాక్టులు హ్యాండిల్ చేశారు. ఆ సమయంలో విరాట్ రితికా ఫోటోలు వైరల్ అయ్యాయి. కొందరు తప్పుడు రూమర్లు పుట్టించారు, కానీ అందులో నిజమేమీ లేదు. అది కేవలం ప్రొఫెషనల్ రిలేషన్ మాత్రమే. 2015లో రోహిత్ రితికా వివాహం జరిగింది. పెళ్లి తర్వాత చాలా కాలం రితికా హౌస్ వైఫ్ గా ఉండి కుటుంబాన్ని చూసుకున్నారు. 2018లో వారి కూతురు సమైరా జన్మించింది. ఇటీవల 2024 నవంబర్ 15న కుమారుడు ఆహాన్ పుట్టాడు. ఇప్పుడు రితికా రియల్ ఎస్టేట్ బిజినెస్ పై ఫోకస్ చేస్తున్నారని టాక్. రోహిత్ రితికా ఇద్దరూ కలిసి రియల్ ఎస్టేట్ వెంచర్ స్టార్ట్ చేశారట. దాన్ని ముఖ్యంగా రితికానే చూసుకుంటున్నారట. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఫ్లాట్ ఇన్వెస్ట్మెంట్ గా కొనుగోలు చేశారు. భవిష్యత్తులో మంచి రేటు వచ్చినప్పుడు అమ్మేస్తారని సమాచారం. నివసించడానికి కాదు. ప్రభాదేవి ప్రాంతం ముంబైలో అత్యంత ప్రీమియం లొకేషన్. వర్లీ, లోయర్ పారెల్ వంటి బిజినెస్ హబ్లకు దగ్గరగా ఉండి సీవ్యూ, మోడర్న్ అమెనిటీస్తో హై నెట్వర్త్ వ్యక్తులకు ఫేవరెట్. ఈ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. రితికా స్మార్ట్ బిజినెస్ మైండ్ను అందరూ పొగుడుతున్నారు.